bhadradri kothagudem జిల్లా అశ్వారావుపేటలో దేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలు, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని అశ్వారావుపేట బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ముందుగా మరి పెద్దలు ఎస్కే ఫకీర్ గారిని మా ఆ తల్లి కోసం రెండు మంచి మాటలు చెప్తే వింటామని కోరుకుంటున్నాం.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు జ్యోతిరావు బాబా పూలే గారి భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారి నూట నాలుగు నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా aswaraopeta మండల బీసీ సంఘాల ఐక్యవేదిక తరఫు నుంచి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతూ జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులకు, రాజకీయ నాయకులకు, మీడియా మిత్రులందరికీ పేరు పేరున బీసీ సంఘాల ఐక్యవేదిక తరఫు నుంచి నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాను. సావిత్రిబాయి పూలే గారికి మొట్టమొదట ఆమెకు చదువు రాదు. తన భర్త గారు అయినటువంటి పూలే గారు ఆమెకు చదువు చెప్పిన తర్వాత, ఆమె చదువుకున్న తర్వాత ఆమెకు అర్థమైంది, స్త్రీ సమాజంలో ముందుండాలంటే స్త్రీ చదువు చదువుకోవాలి, కాబట్టి మనం కూడా విద్యా సంస్థలు నెలకొల్పి చదువు నేర్పాలనే ఉద్దేశంతో ఆమె ఆ రోజులలో భారతదేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ప్రసిద్ధికెక్కింది. ఆమె ఎన్నో అవమానాలకు, చేత్కారాలకు ఎదుర్కొంటూ కూడా ఆమె స్త్రీ విద్య కోసం ఎంతో కృషి చేసింది. ఆ రోజు ఆమె చేసిన కృషి ఫలితమే ఈ రోజు ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో కూడా మహిళా మనులందరూ చదువుకున్నారంటే ఆమె యొక్క కృషి ఫలితం అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఏమైనా పూలే గారి యొక్క ఆశయాల్ని ఆమె కూడా ముందుకు తీసుకెళ్ళటం కోసం ఆమె అహర్నిశలు కృషి చేశారు. కాబట్టి ఆమె ఎంతో శ్లాఘనీయమైన మహిళా మనిగా ఈరోజు మనం కొనియాడటం జరుగుతుంది. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మా మిత్రులు మరి మాస్టర్ గారు వారు చాలా మందికి విద్య నేర్పి విద్య అంటేనే వారు కాబట్టి ఈ తల్లి కోసం మాకు తెలియని విషయాలు కొన్ని చెప్పాలని కోరుకుంటున్నాను.
ఈ రోజున మనం అత్యంత ముఖ్యమైన కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నాం. ఈ భాగస్వాములు అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్సుమాంజలి అర్పిస్తా ఉన్నా. ఎందుకంటే భారతదేశంలోనే తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా పేరు పొందిన వ్యక్తి సావిత్రిబాయి పూలే గారు. వాస్తవంగా ఆమె ఆ రోజుల్లో పాఠశాలకి వెళ్ళి చదువు చెప్పడం కాదు, ఆమె చేసిన గొప్ప కార్యక్రమం ఏంటంటే ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి, బజార్ బజార్కి వెళ్ళి, ఇంటి ఇంటికి వెళ్ళి ఏదైతే పేద వర్గాల నుంచి ఎవరైతే బలహీన వర్గాల నుంచి ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి చదువు నేర్చుకోండి, చదువు వలన జీవితాలు బాగుపడతాయి, జీవితంలో మనం ముందుకెళ్ళాలంటే కూడా చదువు ఒక మార్గదర్శకం అవుతుందని చెప్పని ఇంటింటికి వెళ్తూ ప్రతి ఒక్క బజార్లోకి వెళ్ళి ఆ పిల్లల్ని పెద్దల్ని అందరినీ కూడగట్టి ఆ చదువు నేర్పుతా ఉంటే అక్కడ ఆ రోజుల్లో ఉన్నట్టు సిస్టమ్ ప్రకారంగా, ఆ రోజుల్లో ఉన్న పద్ధతుల ప్రకారంగా మరి భూ కామందులు కానీ పెద్దలు కానీ గ్రామంలో దాన్ని వ్యతిరేకించి ఆమెని ఎన్నో ఇబ్బందులు పెట్టి ఆ కుటుంబాన్ని కూడా అనేక నష్టాలు పాలు చేసిన సందర్భం ఎన్నో ఉన్నాయి. అయినా ఆమె దేనికి కూడా వెనకబడకుండా, దేనికి కూడా దేని విషయానికి కూడా జరగకుండా ఆమె పర్టికులర్ గా మహిళలంతా చదువుకుంటేనే మరి భవిష్యత్తులో మరి ఆ కుటుంబం బాగుపడుతుందని చెప్పని ఆమె చెప్పిన సూక్తిని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఆమె చెప్పిన ఆ సూక్తిని మరి మొదటి ప్రధానిగా ఉన్న జవహర్లాల్ నెహ్రూ గారు కూడా ఉటంకిస్తూ ఆ రోజు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన కొద్ది రోజుల్లోనే ఏర్పడిన పార్లమెంట్ లో మాట్లాడుతూ కూడా సావిత్రిబాయి పూలే చెప్పినట్టు ఒక మాటను గుర్తు చేస్తూ, ఏ కుటుంబంలో అయితే స్త్రీ విద్యావంతురాలు అవుతుందో ఆ కుటుంబం మొత్తం కూడా విద్యావంతురాలు విద్యావంతులుగా తయారవుతారు. కాబట్టి స్త్రీ విద్యకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పని మొదటి పంచవర్ష ప్రణాళికల్లోనే విద్యా వ్యవస్థకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఆ విద్యా వ్యవస్థలో కూడా స్త్రీలు చదువుకోవాలని చెప్పని ఆ రోజే దీన్ని సిద్ధాంతపరంగా తీసుకొచ్చి అందరు స్త్రీలకు కూడా చదువుల అవకాశం కల్పించేదానికి ఆనాడు ప్రభుత్వం కూడా గూడు గూడు కట్టింది. కాబట్టి ఈ రోజు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం కూడా అంటే ఆ మహాతల్లి నూట తొంభై నాలుగు సంవత్సరాల క్రితం పుట్టి తన వయసు పద్నాలుగేళ్ళు వచ్చిన దగ్గర నుంచే ఆమె ఈ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ సేవా కార్యక్రమాలు చేస్తూ చదువు నేర్పడం అనేది సేవగా భావించి ఆమె ఆమె ఇచ్చిన సూచనలతోనే చదువు నేర్పడం అనేది సేవా కార్యక్రమమే తప్ప అది వేరే మరొక రకమైన కార్యక్రమం కాదని చెప్పని ప్రభుత్వాలే కాదు, పెద్దలు కాదు, అందరూ కూడా గుర్తుంచుకునే స్టేజీకి తీసుకొచ్చిన ఒక మహిళ ఆమె. ఆమె యొక్క మరి ఆమె జీవితాన్ని కూడా ఆదర్శంగా తీసుకొని ప్రతి మహిళ కూడా చదువులో ముందుండాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళు మనం వాస్తవంగా దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా చూస్తూ ఉంటే స్త్రీ విద్య పెరగడమే కాదు, స్త్రీలు అనేక రంగాల్లో ముందుకెళ్తూ మరి ఎన్నో రకాలైన విషయాలు సాధిస్తూ అన్ని అంశాల్లో ప్రతి దాంట్లో కూడా నేను ఇన్నున్నాను అందులో అని చెప్పిన ఉద్దేశం చేత మహిళలు ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. దానికి మూల పురుషురాలుగా ఆమె ఉండటం కూడా గొప్పగా భావిస్తా ఉన్నాం. మరి ఆమె బీసీ వర్గానికి చెందిన మహిళ కావడంతో మరి బీసీ కులాలకి అందులో బలి బడుగు బలహీన వర్గాల వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఆమె తీసుకున్న ఉద్యమం మరి విద్యా వ్యాప్తికి ఎంతో ఉపయోగపడింది. మరి ఆమె యొక్క పుట్టినరోజుని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పి ప్రకటించడం కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం ప్రభుత్వానికి కూడా. ఈ సందర్భంగా రాబోయే రోజుల్లో మరి ఆమె యొక్క భావాలని, ఆమె యొక్క ఆలోచనల్ని మరింత ముందుకు తీసుకెళ్తూ మహిళలు, మహిళా ఉపాధ్యాయులు కూడా మరింత ముందుకెళ్లాలని చెప్పని కోరుకుంటూ మరి ఈ అవకాశం పెద్దలను కూడా నమస్కారం చేస్తాను.
ఇంకా విషయాలు చెప్పారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి వచ్చిన నాగబాబు గారిని మా అమ్మ కోసం నాలుగు మంచి మాటలు చెప్పాలని కోరుతున్నాను.
సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అదే వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మున్నూరు కాపు సంఘం తరపు నుంచి కూడా మేము బీసీ సంఘాల్లో ఐక్యం అవటం, వారి వారు చేసేటువంటి కార్యక్రమాల్లో కూడా మేము పాలు పంచుకోవటం అనేది మాకు చాలా సంతోషకరంగా ఉంది. సావిత్రిబాయి పూలే ఆమె ఒక ఉక్కు మనిషి అని చెప్పుకోవాలి. ఎందుకంటే మహిళలకి విద్య ఎందుకు అనుకునే ఆ రోజుల్లో ఆమె చిన్నతనం నుండే, అంటే విద్య అనేది ఏ విధంగా ఉంటుంది, మహిళలకి ఏ రకంగా పాల్పంచుకోవాలన్న ఉద్దేశంతో ఆమె ఉక్కు మనిషిగా బయటకు వచ్చి ప్రతి ఒక్కరికి కూడా విద్యను అవలంబించాలన్న ఉద్దేశంతో, ప్రతి మహిళ చదువుకోవాలన్న ఉద్దేశంతో ఆమె చేసినటువంటి కార్యక్రమాలు నేటికి మనం చెప్పుకోవటం సంతోషకరం. అదేవిధంగా ఏ కార్యక్రమానికైనా సరే ఈ బీసీ సంఘాలకు సంబంధించి కానీ ఇతర ఏ కార్యక్రమానికైనా మా మున్నూరు కాపు సంఘం తరపు నుంచి పూర్తి మద్దతు కూడా తెలియజేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు జ్యోతిరావు పూలే జ్యోతిబా పూలే సావిత్రిబాయి పూలే గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఒక వేదికగా బీసీ సంఘాల తరఫున అందరం ఒకే వేదిక మీద కలవడం చాలా సంతోషకరమైన విషయం. అది ప్రోత్సాహం భవిష్యత్తులో కూడా ఉండాలని కోరుకుంటూ, నాటి రాజరిక పరిపాలనలో ముఖ్యంగా బాల్య వివాహాలండి, బాల్య వివాహాలు జరిగే జరిగేవి. ముసలోళ్ళు, వృద్ధులు, అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళనే చిన్న చిన్న ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు వయసున్న మా పిల్లల్ని పెళ్లి చేసుకొని తర్వాత ఆ ముసలోడు చనిపోతే ఆమె చిన్ననాటిలోనే దాన్ని ఏమంటారు ఉండ్రాలుగా అయ్యేది. అయితే ఆనాడు సావిత్రిబాయి పూలే గారు దీన్ని ఏ విధంగా అరికట్టాలి, మహిళల్లో పిల్లల్లో ఒక చైతన్యాన్ని ఐక్యతను తీసుకురావాలని తెలుపుతూ ఇది దేంతో సాధ్యమని ఆమె ఆలోచన చేస్తే అది విద్యతోనే సాధ్యం అనేది ఆమె ఒక దారిని ఎంచుకుంది. ఆ దారిని ఎంచుకుంటూ ముఖ్యంగా మహిళలకు చిన్నతనంలోనే విద్యను ఆమె నేర్పుతూ వాళ్ళని ఐక్యత తీసుకురావడం, తర్వాత సమాజం పట్ల అవగాహన తీసుకురావడం అనేది ఆమె ఒక దారిగా ఎంచుకుంటూ ముందుకు సాగితే ఎన్నో ఒడిదుడుకులు ఆనాటి పరిపాలనలో ఈమె మీద ఎన్నో దాడులు జరిగాయి. అయినా సరే మొక్కవోని అంటారు చూసారా, ఆ సామెత ప్రకారం ముందుకు నడిచి ఆమె విజయం సాధించింది. ఆనాటి నుండి అటువంటి మహనీయురాల్ని ఆదర్శంగా తీసుకొని మనం భవిష్యత్తులో ముందుకెళ్ళటం ఎంతో సంతోషకరమైన విషయం.
కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీసీ నాయకులకి మరియు బీసీ సోదరులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు జనవరి మూడో తారీఖు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉమెన్స్ టీచర్స్ డేగా మన జ్యోతిరావు పూలే గారి సావిత్రమ్మ గారిని ప్రాధాన్యత ఇచ్చి స్టేట్ గవర్నమెంట్ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక ప్రకటన ఇచ్చారు. ఆ సీఎం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
సాంఘికంగా, ఆర్థికంగా ఎన్నో సంవత్సరాల నుంచి స్త్రీలు వెనకబడి ఉంటున్నారు. స్త్రీలు వెనకబడి ఉండి అన్నింటిలో రాజకీయ రంగాల్లో, ఆర్థిక రంగాల్లో ముందుండాలని వారిని కోరుకుంటూ ఇక ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
నాడే మహాతల్లి మరి ఆవిడ చదువుకోకపోయినా మరి నైట్ భర్త దగ్గర చదువుకొని ఎన్నో కష్ట నష్టాలకు ఒడిదుడిచి వారి ఇల్లునే విద్యా పాఠశాలగా చేసి ఎంతో మంది పేద పిల్లలకు చదువు చెప్పిన ఆ తల్లికి పాదాబంధం చెబుతూ, అలాగే ఈనాటి కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెబుతూ, ఈనాటి కార్యక్రమానికి వచ్చిన పత్రికా విలేకరులకు, నా మిత్రులకు, బీసీ నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెబుతూ ఈ కార్యక్రమం నుంచి ఇప్పుడు విరమిస్తున్నాం.